jayasudha భర్త nitin kapoor mumbai లోని ఓ అపార్ట్మెంట్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఇంట్లో వాకింగ్కి వెళ్ళొస్తానని చెప్పి వెళ్లిన వ్యక్తి కొద్దిసేపటికే అపార్ట్మెంట్ కింద శవమై కనిపించాడు. ఈ విషయం తెలుసుకున్న jayasudha వెంటనే హైదరాబాద్ నుంచి mumbai కి బయలుదేరారు. అయితే ఈ ఘటన జరగకముందు ఏం జరిగిందో అనే విషయాన్ని అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న ఓ వ్యక్తి ఈ విధంగా వివరించాడు. ఎప్పుడు టెర్రస్ కు లాక్ వేసే ఉంటుందని తెలిపాడు. నితిన్ మంగళవారం తనకు కనిపించారని, నవ్వుతూ పలకరించారని కూడా ఆ అపార్ట్మెంట్ వాసి చెప్పాడు. అయితే కొద్దిసేపటికి తాను ఇంట్లోకి వెళ్లానని, ఇంతలో బయట కేకలు ఏడుపులు వినిపించాయని తెలిపాడు. ఏం జరిగిందో అని చూడగా nitin kapoor రక్తపు మడుగులు కనిపించారని తెలిపాడు. లాక్ను పగలకొట్టి టెర్రస్ డోర్ను బద్దలు కొట్టినట్లు పైకెళ్లి చూడగా కనిపించిందని ఆ వ్యక్తి తెలిపాడు. ఆసుపత్రికి తరలించగా చనిపోయినట్లు డాక్టర్ ధృవీకరించారని అదే అపార్ట్మెంట్లో నివసిస్తున్న ఆ వ్యక్తి తెలిపాడు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి.